సిరిసిల్ల నియోజకవర్గంలోని అధికారిక కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించకపోవడం రాజకీయ రగడకు దారితీసింది. స్థానిక ఎమ్మెల్యే KTR ఫోటోను ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రదర్శించకపోవడంపై BRS నాయకులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం జరిగిన ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు యత్నించిన BRS యూత్ నేతలను పోలీసులు అరెస్టు చేశారు. సిరిసిల్ల పట్టణంలోని ప్రభుత్వ కళాశాల మైదానంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో KTR చిత్రపటాన్ని ప్రదర్శించకపోవడంపై మండిపడిన BRS సిరిసిల్ల నియోజకవర్గంలోని అధికారిక కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించకపోవడం రాజకీయ రగడకు దారితీసింది. స్థానిక ఎమ్మెల్యే KTR ఫోటోను ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రదర్శించకపోవడంపై BRS నాయకులు తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ఆదివారం జరిగిన ఇందిరమ్మ ఇండ్ల పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు యత్నించిన BRS యూత్ నేతలను పోలీసులు అరెస్టు చేశారు. సిరిసిల్ల పట్టణంలోని ప్రభుత్వ కళాశాల మైదానంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల్లో KTR చిత్రపటాన్ని ప్రదర్శించకపోవడంపై మండిపడిన BRS కార్యకర్తలు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ప్రయత్నించారు. మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మాట్ల మధు నేతృత్వంలో కార్యకర్తలు నిరసనకు దిగగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. శనివారం రోజున కొందరు BRS నాయకులు జిల్లా అధికారులు ప్రస్తుతం జరుగుతున్న నియోజకవర్గంలో అభివృద్ధి పనులలో ప్రోటోకాల్ ప్రకారం KTR ఫోటో పెట్టడం లేదని కలెక్టర్పై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ప్రతి అధికారిక కార్యక్రమంలో ఎమ్మెల్యే KTR ఫోటో పెట్టాల్సిందే అంటూ BRS నేతలు డిమాండ్ చేస్తున్నారు. ఈ వివాదం సోమవారం మరింత ముదిరింది. సీఎం క్యాంపు కార్యాలయం ఎదుట కాంగ్రెస్, BRS నేతలు భారీగా గుమిగూడడంతో ఉద్రిక్తత నెలకొంది. BRS నేతలు ఎమ్మెల్యే ఫోటో లేకుంటే కార్యక్రమం లేదు అనే అభిప్రాయంతో బహిరంగంగా సవాలు విసరగా, కాంగ్రెస్ నేతలు సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫోటో పెడతాం అంటూ ర్యాలీతో వచ్చారు. ఇరు వర్గాల మధ్య తోపులాట చోటు చేసుకోగా పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు పోలీసులు లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది. పలువురు నేతలు గాయపడ్డారు. ఇరుపక్షాల కీలక నేతలను పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. సిరిసిల్లలో ప్రస్తుతం హై టెన్షన్ వాతావరణం నెలకొంది. అధికారిక కార్యక్రమాల్లో ప్రోటోకాల్ పాటించకపోవడమే ఈ ఉద్రిక్తతలకు కారణమవుతోంది. పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారే అవకాశముండటంతో క్యాంపు కార్యాలయం వద్ద బందోబస్తు ఏర్పాటు చేసి పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. రెండు పార్టీల నేతలపై, కార్యకర్తలపై కేసులు పెట్టే ఆలోచన ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే సిరిసిల్లలో తరచూ ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి.